దేవుని వద్ద నుండి ఎవరికైనా ఏదైనా శిక్ష వచ్చింది అంటే దేవుడు తనను ప్రేమిస్తున్నట్లుగా అది ఒక అద్భుత విస్పష్ట రుజువు. హల్లెలూయా. దానికి పెద్ద కాస్ట్లీగా why God punish me అని మనం సాగదీయక్కర్లా. Because he loves us, that's it. Amen. కనుక ఈ పూట తక్కువ సమయం ఉన్నది, ఇవాళ కొంచెం ఎక్కువ పరిచర్యలు ఉన్నాయి కనుక సుదీర్ఘంగా కాకుండా సంక్షిప్తంగా ఒక 2-3 మాటలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఏమనగా, ప్రభువు ప్రేమించిన వారు అనండి, ప్రభువును ప్రేమించిన వారు కాదు ఈ పూట సబ్జెక్టు. ప్రభు ఎవరినైనా ప్రేమిస్తే వారి స్థితి ఎలా ఉంటుంది? ప్రభువు ప్రేమించడం అంటే మరియ మార్తల సహోదరుడు లాజర్ను గురించి ఏమనుంది? యేసయ్యను ప్రేమించిన లాజర్ కాదు, యేసు ప్రేమించిన లాజర్. అతను పెద్దగా ప్రార్థనలు కూర్చున్నట్టుగా, పరిచర్య చేసినట్టుగా, పాదాల వద్ద ఉన్నట్టుగా మనకేమీ లేదు. కానీ ఇక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, యేసు ప్రేమించిన లాజరు అన్నమాట రాయబడి ఉంది. కనుక దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమకు నోచుకుంటే ఎవడైనా, ఒక రాజుగారు ఒక భేదవాన్ని ఇష్టపడితే ఆడు బతుకు పడినట్టేగా. ఓ మట్టి మనిషిని దేవుడే ఇష్టపడటం అంటే అంత అద్భుతమైన వ్యవహారం. ఆమేన్. కనుక ఈ పూట దేవుడు ప్రేమించిన వారు ఎలా ఉంటారు? సార్వజనీనంగా, సార్వత్రికంగా, యూనివర్సల్గా జీసస్ లవ్స్ you అని చెప్తాం మనం, యేసు నిన్ను ప్రేమించుచున్నాడు అని. కానీ ప్రత్యేకముగా దేవుని ప్రేమకు నోచుకున్న కొన్ని ధన్య జీవితాలు ఉన్నాయి కదా, వారు ఎలా ఉంటారో అని మీరు అడిగితే ఇష్టం లేని ఒక మాట అందరికీ నేను చెప్తున్నాను, ఏమిటంటే వాళ్ళు ప్రభు చేత తరచు శిక్షింపబడుతుంటారు. అసలు శిక్ష ఎందుకు? మనకున్న బేసిక్ ఫండమెంటల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం, బేసిక్గా వచ్చిన వాక్య ప్రకారం, తీర్పుని ఉగ్రతని తప్పించడానికే శిక్షలు. ఆమేన్. అంటే ఎవరు తరచుగా శిక్షింపబడుతూ ఉంటారో వారు ఆ తీర్పు నుంచి, ఉగ్రత నుంచి కాపాడబడతారు. ఈ పనిష్మెంట్స్ ఏం చేస్తాయి అంటే మనల్ని అలర్ట్ చేస్తాయి, మనల్ని ప్రిపేర్ చేస్తాయి, మనల్ని శుద్ధీకరిస్తాయి. సో that ఆ ఉగ్రత నుండి తప్పించుకోవడానికి మనం ఏదైనా సరైన పద్ధతిలోకి నిర్ణయాలకు రావడానికి దోహదపడతాయి. కనుక శిక్షే తీర్పు కాదు, శిక్షే ఉగ్రత కాదు. ఆ తీర్పు నుండి, ఉగ్రత నుండి తప్పించడానికే శిక్షలు వస్తూ ఉంటాయి. ఫైనల్ ఎగ్జామినేషన్స్లో మనం ఫెయిల్ అవ్వకుండా పాస్ అవ్వాలనే మార్కులతో వచ్చిన ప్రతిసారి మాస్టర్ ఉండేస్తుంటాడు.
ఈ మాస్టర్ రెండు వేయటం అంటే ఫెయిల్ చేసినట్టు కాదు, తరగతులను తీసేసినట్టు కాదు, ఫెయిల్ అవ్వకుండా ప్రయాసపడుతున్నట్టు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ యేసయ్య ప్రేమను ఎప్పుడు కూడా. కనుక దేవుడు ప్రేమించు వారిని ఏం చేస్తున్నాడు? శిక్షిస్తున్నాడు, శిక్షిస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా మంచిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు దేవుణ్ణి ప్రేమించే వాళ్ళైతే శిక్షలు సహజం. ఇక్కడ 7వ వచనంలో మాట్లాడుతూ మీరు శిక్షలో పాలు పొందితేనే కుమారులు, లేకపోతే దుర్బీజులే కానీ కుమారులు కాదని చెప్పాడు. కాబట్టి మీరు ఒక మాట మంచిగా అర్థం చేసుకుంటే శిక్షలో పాలు పొందాలి, శిక్షను స్వీకరించాలి. 11వ వచనంకి వెళ్తే ప్రస్తుత కాలము సమస్త శిక్ష దుఃఖకరముగానే కనబడును కానీ అది ఎవ్వడికీ సంతోషంగా ఉండదు, కానీ దాని యందు అభ్యాసము కలిగిన వారికి నీతి అనే సమాధానకరమైన ఫలం ఇస్తుందని చెప్పాడు. ఏ శిక్ష ఎవరికి కూడా హ్యాపీగా ఉండదు, కష్టమే కష్టమే. ఆ పెయిన్ ఉంటుంది ఖచ్చితంగా ఒక శిక్ష దేవుని దగ్గర వచ్చినప్పుడు, కానీ దాని ఫలం చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది, చాలా మేలుకరంగా ఉంటుంది. 119వ కీర్తనలో దావీదు పలుమాట అన్నాడు, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అని చెప్పి అంటాడు. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి నడిచాను, ఇప్పుడు నీ కట్టడల్ని అనుసరించి నడుచుకొనుచున్నాను అని చెప్పాడు. కాబట్టి ఏ విధంగా మీరు చూసినా దేవుడు శిక్షించడం అనేది ఎంతో ఆశీర్వాదకరం. అదే మాట మనకు మరలా ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19లో చదవండి ఒకసారి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం.
నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను.
ఎంత తేటగా ఉందండి. స్వయంగా ప్రభు చెప్పిన మాట, నేను ప్రేమించిన వారందరినీ.
గద్దించి శిక్షించుచున్నాను.
దేవుడు నిన్ను గద్దించాడా ఎప్పుడైనా? దేవుని మీద కోపడ్డాడు ఎప్పుడైనా? ఎప్పుడైనా దేవుడు పనిష్మెంట్ ఇచ్చాడా? అది యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు అంటానికి ఒక పెద్ద రుజువు అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీ జీవితంలో అప్పుడప్పుడు అనిపిస్తుంది, కష్టంలో, ఒంటరితనంలో, బాధలో, యేసయ్య నన్ను ప్రేమించట్లేదా? నేను యేసయ్య ప్రేమకు పాత్రనవ్వలేదా? నాకు అదృష్టం లేదా? నన్ను ప్రభు కూడా వదిలేశాడా? నన్ను ప్రభు కూడా చేయి విడిచిపెట్టాడా? ఇంక ఈ లోకంలో మనుషులందరూ వదిలేశారు, ప్రభు కూడా వదిలేశాడా అనిపిస్తుంది మనకి. అలా అనిపించినప్పుడు నేను మీకు జ్ఞాపకం చేసి ఒక మాట ఏంటి తెలుసా? ఆయన పనిష్మెంట్ ఏదైతే నీకు వస్తుందో అది నీకు తిరుగులేని రుజువు అన్నమాట. పర్లేదైతే ఆ సొంతతనం, నావాడు, నేను నా బిడ్డ, నేను తండ్రిని అనే అనుబంధాన్ని ఆ పనిష్మెంట్ ఇచ్చేది జ్ఞాపకం చేస్తుంది. మీకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, మీకు గుర్తుందో లేదో సాక్ష్యంలో, చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు చర్చ్లో ఎవరైనా పిల్లలు నవ్వినా, చిన్నగా అల్లరి చేసినా మా నాన్నగారు వచ్చి మమ్మల్ని కొట్టేసేవారు.
నేను కానీ మా అన్నయ్య కానీ చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళం. కానీ మమ్మల్ని కొట్టేసేవాడు. మేము చాలా ఆ కొట్టిన దెబ్బ కన్నా అంతమందిలో కొట్టడానికి మేము ఎక్కువ ఫీల్ అయిపోయి, అంతకన్నా నేను అసలు తప్పు చేయలేదు కదా, ఎందుకు శిక్షింపబడాలి అనేవాడు విపరీతంగా దుఃఖపడి ఇంటికి వచ్చాక అన్నం తినకుండా ఏడిచేస్తుండేవాళ్ళం. మమ్మీ పర్లేదులే తినండి నాన్న, డాడీ కొడితే మంచిది, ఆశీర్వాదమే కదా అని. కాదు మమ్మీ, మేము తప్పు చేస్తే కొట్టాలి, మేము అసలు నవ్వలేదు, మేము మాట్లాడలేదు, మమ్మల్ని ఎందుకు కొట్టాలి అని. తీరా డాడీ వచ్చేపాటికి మొత్తం సైలెంట్ అయిపోద్ది కదా వ్యవహారం. అప్పుడు డాడీ దగ్గర నిలబడి చేతులు కట్టుకుని, డాడీ నేను కాదు డాడీ, నిజంగా డాడీ అంటే నాకు తెలుసు అనేవాడు. మరి ఎందుకు కొట్టేసావుతే? అప్పుడు దాకా డాడీని ఎలాగైనా నమ్మించాలి, నేను కాదని ఒప్పించాలి, డాడీ మైండ్లో నా మీద చెడ్డ మాట, చెడ్డమ్మ విధానం ముద్రపడిపోద్దే, అది తుడిచేయాలంటే నాకు చాలా ప్రయత్నం. నిజంగా డాడీ, నిజంగా డాడీ, నాకు తెలుసురా, మరి ఎందుకంటే అది ఎవడో కొత్తగా చేర్చుకోతాడు, నన్ను కొడితే మానేస్తాడు చర్చికి, నిన్ను కొడితే సెట్ అవుతాడు అనేవాడు. ఇది ఏం సూత్రం చూడండి. ఐజాక్ న్యూటన్కి ఆల్బర్ట్ ఐన్స్టీన్కి సెట్ అందరిది సూత్రం మా డాడీది. ఆడెవడో కొత్తగా వస్తున్నాడు, కొడితే మానేస్తాడు, నిన్ను కొడితే ఆడు సెట్ అవుతాడు, నన్ను కూడా చూడు వచ్చి. నేను ఎవరిని కొట్టాను? ఇది అన్యాయం, ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నాకు చాలా బాధ అనిపిస్తుంది. కాదు నేను నాకు తెలుసురా అనేవాడు చాలా కూల్గా. అంటే నేను కొడుకుని కాబట్టి కొట్టినా ఇటు చచ్చి మాండు, ఇటు ఎదురు తిరగడు, ఇటు తిరుగుబాటుగా మాట్లాడు, లోబడతాడు, అప్పగించుకుంటాడు. ఇది అంత ఎందుకు చెప్తానంటే మన మీద నమ్మకం ఉంటేనే మనల్ని పనిష్ చేస్తారు. వీడు కొంచెం తిరుగుబాటు చేస్తాడు, మొరటగా మాట్లాడతాడు, 10 మందిలో పరువు పోతాం అంటే ఎవరు ఆ ధైర్యం చేయరు. నిన్ను దేవుడు శిక్షిస్తున్నాడంటే రెండు విషయాలు ఉన్నాయి అందులో. ఒకటి, నిన్ను తన సొంత బిడ్డగా చూసుకుంటున్నాడు కాబట్టి శిక్షిస్తాడు. రెండవది, నీ మీద నమ్మకం, నువ్వు ఆయన పరువు తీవు, నువ్వు అవమానించవు, నీ వల్ల ఆయనకి ఇబ్బంది రాదు అనే నమ్మకం ఉంటేనే పనిష్ చేస్తాడు. మనమైనా అంతే కదా. ఎవరినో ఒక దెబ్బ వేసామనుకోండి, నన్ను కొడతా ఎవరు నువ్వు కలబడిపోయాడు అనుకోండి, ఇంకేం జీవితంలో పరువు ఉంటుందా? చిన్న పిల్లలతో చిల్లర మనుషులతో ఎక్కువ మాట్లాడుకోవడం సామెత ఉంది. చిన్నపిల్లలకి ఏమో తెలియదు, నాన్న అంటే నాన్న, డేరా అంటే డేరా అంటాడు. చిన్నపిల్లలతో ఎక్కువ మాట్లాడకూడదు, చాలా కుదురుగా కొంచెం మాట్లాడాలి. అలాగే చిల్లర మనుషులు, ఆడికి ఎంత వయసు వచ్చినా ఆడి బుద్ధి ఆడి బతుకు చిల్లర వరం కనుక ఆడికి పెద్దరికం, హుందాతనం, మర్యాద, సంస్కారం, సభ్యత ఏమి ఉండవు. ఆడు ఎంత నన్నెత్తాడు, ఆడితే డేంజర్. అందుకని చిన్నపిల్లలతో చిల్లర మనుషులతో ఎక్కువ మాట్లాడకూడదని పెద్దలు సామెత కనిపెట్టారు. అది గుర్తుంచుకుంటే అందరికీ మంచిది. దేవునికి స్తోత్రం. మన అంశానికి వచ్చేసరికి దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడు అంటే మనం సంతోషపడిపోవాలి. ఎందుకు తెలుసా? నన్ను ఆయన సొంత బిడ్డగా చూసుకుంటున్నాడు, నా బిడ్డ మీద నాకు ఆ మాత్రం అధికారం లేదని ఫీల్ అవుతున్నాడు. మురిసిపోవటమే. రో నేను ఆయన సొంత బిడ్డని, మొన్న పనిష్మెంట్ వచ్చిందిగా, అదే రుజువు.
అంటే తెల్ల కాగితం మీద గవర్నమెంట్ అఫీషియల్ స్టాంప్ పడిపోయినట్టు ఫీల్ అయిపోవాలి మనం. ఆమోదం లభించింది, నేను ఆయన బిడ్డను ఫిక్స్, దేవునికి స్తోత్రం. రెండవది, నా మీద ఆయన నమ్మకం కూడా ఉంది. అందరిలాగా సింపుల్ అండి. కాడి మోసే ఎద్దుని ఒక దెబ్బ కొడితే ఏం చేస్తుంది? ఇంకా జాగ్రత్తగా మోస్తుంది, లాగుద్ది, ఓపిక లేకపోయినా. అదే ఖాళీగా ఏ కాడి మెడ మీద లేని ఎద్దును కొట్టాడు, చెంగుని ఎగురు దెట్టొకడు దూకుద్ది, నిన్నే కుమ్మేసిన ఆశ్చర్యం ఉండేది. ఏ కాడి లేనిది, ఏ భారము లేనిది, ఏమండి అచ్చోచిన పోతులకు వదిలేసిన వాడితో డేంజర్ కొట్టేస్తే. అదే కాడి ఉన్న, అంటే ఒక భారమున్న విశ్వాసిని అయితే గద్దించిన శిక్షించిన ఇంకా లోబడి చేస్తున్న సేవ ఇంకా నమ్మకంగా చేస్తారు. కానీ చెంగు నెగిరి అటు ఇటు దూకే పరిస్థితి ఉండదు. ఒక కాడి లేనోడు, ఏ భారం లేనోడు, ఊరకట్ట తేరగా ఏసు రక్త ఎడారిలో మన్నా తినేసి అలా బలపడిపోయినోడు. ఇంకా సబ్జెక్ట్ ఏమన్నది 5 years అండి, ఇప్పుడు 45 years అండి అంటాడు. ఏంటి ఎక్స్పీరియన్స్ అంటే మన్నా తిన్నాను. అది చెప్పటానికి ఏం లేదు. 969 ఏముండదు. నీ అరణ్యయాత్ర అనుభవం అంటే ప్రతి దినము మన్నా తిన్నాం, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతిరోజు బండలు నీళ్ళు తాగాం. ఇంకేటి చేసావు చెప్పిరండి మరి. అదే ఎంతమంది సాక్ష్యాలు ఉంటాయండి. కేవలం వారు పొందుకున్న మేలులు తప్ప వారు దేవుని కొరకు సాక్షిగా ఎక్కడ నిలబడ్డారు? అగ్నిగుండం ముందు ధైర్యంగా నిలబడ్డారా? సింహాల ముందు ధైర్యంగా నిలబడ్డారా? రాజు ఎదుట మాకు సమాధానము చెప్పాలన్న చింత మాకు లేదు, మా దేవుడు శక్తి కలవాడని చెప్పారా? ఇది తింటే అపవిత్రపోతాను అన్నారా? చంపేస్తే చంపే ప్రార్థన మా అన్నారా? నువ్వు ఏదో ఒకటి చెప్పాలిగా. దేవుని కృపను పెట్టండి, యుద్ధం వచ్చిందండి, దేవుని కృపను బట్టి మా దేశం నాశనం అయిపోయిందండి, దేవుని కృపను బట్టి మనం చెరపట్టారండి, దేవుని కృపను బట్టి జైల్లో పెట్టారండి, అయినా దేవుని కృపను బట్టి మాంసం కొనెట్టారండి. ఇది ఒక సాక్ష్యమా? దానికి ఒక స్టేజీ కటౌట్ అవసరమా? మేము సేవిస్తున్న మా దేవుడు మండుచున్న వేడిమగల అగ్ని గుండమును తప్పించడానికి సమర్థుడు, తప్పించకపోతే మా ప్రభు కోసం చచ్చిపోతాం తప్ప ఆయనకి ఇష్టమైన పనులు మేము చేయమని. అది కదా సాక్ష్యం అంటే. ఏవి మీ లాభకర్లు వాటి నష్టం ఎంచుకున్నాం, అది కదా సాక్ష్యం అంటే. ఎందుకంటే సైతాన్ కూడా ఫార్ములా అదే, మీరు అన్నీ ఇచ్చేస్తున్నావు కాబట్టి సూత్రం చెప్తున్నాడు, తీసేసి చెప్తున్నాడు చూద్దాం అన్నాడు యోబు విషయంలో. తీసేశాడు దేవుడు. ఆయన చెప్పాడు యోబు ఓడిపోలేదు కాదు, దేవుణ్ణి ఓడిపోనివ్వలేదు. తన నమ్మకత్వంతో, తన యథార్థమైన భక్తి దేవుణ్ణి గెలిపించేంత పాటి భక్తి బతికాడు. మనల్ని నమ్మి యోబు మీద ఎంత నమ్మకం ఉంటే యోబుకి చెప్పకుండా ఒక SMS పెట్టకుండా మెసేజ్ లీక్ చేయకుండా సైలెంట్గా యోబు మీద దేవుడు పందెం కాసాడు కదా. అరే నీకు దమ్ముంటే ట్రై చేసుకోరా, బంగారం అక్కడ బంగారం ఎలా ట్రై చేసుకో. ఎంత నమ్మకం ఉంటే దేవుడు చెప్పాలి అలాగా. అవును గప్పుకున్న పందెం కాసాడు ఏటో పరుగు చేస్తాడు ఏటో అని బెంగ లేదు కదా. నమ్మకం. 10 మంది పిల్లల్ని చంపేస్తే కూడా ఒక్క మాట అది మావాడు అంటే అర్థమైందా? తోక మురిచి పారిపోతున్న సైతాన్ని గాడితో యేసుప్రభు కొట్టి డైలాగ్ అది. నోటి మాటతో విషయంలో కూడా పొరపాటు చేయలేదు. నేను నమ్ముకున్నందుకు నా కొడుకు నా బిడ్డ అని ధైర్యంగా అంతమంది చెప్పినందుకు అందరి ముందు పరువు కాపాడే పని ఏమైనా ఉందా? ఆయన గెలిపించే పని ఏమైనా ఉందా? కాపాడావయ్యా, దీవించావయ్యా, ఆరోగ్యం ఇచ్చావయ్యా, వందనాలు, కారు ఇచ్చే వందనాలు, బంగారు నువ్వు వందనాలు వందనాలు వందనాలు. అయ్యా నాయనో, యేసు రక్తమే జయం. హల్లెలూయా. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనే మాట నిజమైతే, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు మాట నిజమైతే తప్పకుండా గద్దించి శిక్షిస్తూ ఉంటాడు. అది తన ప్రేమకు మన మీద తనకున్న నమ్మకానికి సూచన. కొత్తని కొడతాడు, మానేస్తాడు, నన్ను కొట్టాడు, నేను కొట్టినా మానని. ఆ నమ్మకం, ఆ నమ్మకం నీ మీద ఏసయ్యకుందా? సెకండ్ కేటగిరీలో మీ సంఘ కాపరికి ఉందా? దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కనుక దేవుడు ప్రేమిస్తానంటానికి ఇది ఒక నిజమైన నిదర్శనమని, కోణమని దేవుని వాక్యం ద్వారా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభుకు స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త 11వ అధ్యాయంలో లాజరు ఉదంతం మీకు తెలుసు కదా. ఏమంటాడు అక్కడ? నీవు ప్రేమించిన లాజరు రోగి అయి ఉన్నాడు అనే సమాచారం రాగానే చిత్రం, యేసయ్య ప్రేమించాడా, లాజరు ప్రేమించాడా? యేసయ్య ప్రేమించాడు. ఏమనోయ్ మీరు బాగా ఇష్టపడతారే కుర్రాడు, అటు సిక్కాడు, చచ్చిపోయేలా ఉన్నాడు అని చెబితే, ఆయన నిజంగా ప్రేమించిన వాడైతే ఉన్న పని అయ్యి బాబోయ్ ఆయన పరిగెత్తాలి కదా, ఉన్న చోటే ఉన్నాడు ఒక 2 రోజులు. తిరిగి 5వ రోజుకి వచ్చాడు, 4 రోజులు పూర్తయిపోయాక. నువ్వు నిజముగా నన్ను ప్రేమించడం తక్షణమే కార్యం చెయ్యి అంటాం మనం. నువ్వు ప్రేమ గలవాడవైతే, కృప గలవాడవైతే, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న వాడివైతే ఇప్పుడే కార్యం జరగాలి, ఇప్పుడే వారు మాట్లాడాలి, ఇప్పుడే వారు డబ్బులు ఇవ్వాలి, ఇప్పుడే వారు లోబడాలి, ఇప్పుడే సమర్పించుకోవాలి, ఇప్పుడే సమాధానం, ఇప్పుడే ఇప్పుడే రైట్ now అనేది మనం దేవుని ప్రేమకు పెట్టే కొత్త క్లాస్ అది. అలా అయితే నమ్ముతాడు. తాను ప్రేమించిన లాజరు రోగి అయి ఉన్నాడని తెలిసి తను ఉన్న చోటే ఇంకా 2 రోజులు. ఇప్పుడు చెప్పండి, నీవు ప్రార్థన చేయగానే జవాబు రాలేదు కాబట్టి నీ మీద యేసయ్యకి ప్రేమ లేదా? సౌండ్ తగ్గించారు మరి ఏంటో, ఏదో బలవంతంగా మీరు చెప్పిన వాక్యాన్ని బట్టి చెప్పాల్సి వస్తుంది కానీ మనం ఫీల్ అవుతాం కదండి అనేది లోపల స్వరం. ఫీల్ అవ్వద్దండి, నమ్మండి యేసయ్య ప్రేమని. యేసయ్య అబద్ధం ఆడు, యేసయ్య మోసం చేయుడు, మసిపూసి మారేడుకాయ అరిచేతిలో వైకుంఠం చూపించిన త్రిశక్తి స్వర్గంలో వదిలేడు, అటు చేయడు ఆయన.
ఆయన అలా చేయడు, ఆయన అలా చేయడు. నమ్ముతారు యేసయ్య ప్రేమని? నువ్వు సిక్కై ఉన్నావని, నీవు కష్టంలో ఉన్నావని, నువ్వు ఇబ్బందులు ఉన్నావని సమాచారం ఇచ్చాక కూడా నీ దగ్గర రాకుండా అక్కడే ఆగిపోయాడంటే అదేం ప్రేమండి? అదేం ప్రేమండి? 4 రోజులు అయిపోయాక 5వ రోజు చేరాడు అక్కడికి తీరుబాటుగా. అట్లయినా ఏమందము? యేసుకు లాజరుపై ప్రేమ లేదందుమా? అట్లన రాదు. అంటే నిన్ను దేవుడు ఎంతగా ప్రేమించినప్పటికీ కొన్ని కొన్నిసార్లు ప్రార్థన చేస్తే వెంటనే ఆన్సర్ రాదు. వెంటనే ఆన్సర్ రాలేదు కాబట్టి మన మీద యేసయ్యకి ప్రేమ పోయి కోపం వచ్చినట్టు లెక్క. మన ప్రార్థనకు జవాబు రాకపోతే ఇక యేసయ్యకి మన మీద ప్రేమ లేనట్ట. మా చిన్నప్పటి నుంచి విన్న డైలాగ్ ఒకటి ఉంది, ఆలస్యం అలక్ష్యం కాదు అద్భుతమే అని. నేను కనిపెట్టింది కదా, చిన్నప్పటి నుంచి వింట పెరిగినది నేను. ఆలస్యం అలక్ష్యం కాదు అద్భుతమే. నాకు బయలు నచ్చేసింది, అలా పెట్టేసుకున్నాను మా ఇంట్లో. రోగం తగ్గిస్తే అది చిన్న కార్యమే, స్వస్థత. చనిపోయిన తర్వాత అది కూడా 4 రోజుల తర్వాత వచ్చి లేపితే అద్భుతాల్లోకెల్లా పెద్ద అద్భుతం అయిపోయింది. లోకం ఆయన వెంట పోయింది. యేసు రక్తం ఇచ్చి హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు చనిపోయిన ముగ్గురిని లేపాడు. అప్పుడే చనిపోయిన బిడ్డని, యాయిరు కుమార్తెని, చనిపోయి సమాధికి తీసుకెళ్తున్నటువంటి నాయిను విధవరాలి కుమారుణ్ణి, అంటే ఓ పూట అయింది, వెళ్ళి భూస్థాపన తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనోడికి 3 రోజులు అయిపోయి 4 రోజు 5వ రోజుకి వచ్చింది. ఎందుకు ఇలాగా అని అడిగితే వేదాంత విద్యాభ్యాసం చేసిన థియలాజియన్స్ చెప్పే సమాచారం ఏంటంటే, యూదులలో ఒక నమ్మకం ఉండేదట. ఒక నమ్మకం, చనిపోయిన వారి ఆత్మ 3 రోజుల వరకు దేవుని వశం అవ్వదు, పరలోకానికి వెళ్ళదు, పరదేశికి వెళ్ళదు, ఇక్కడిక్కడే ఉంటుంది. ప్రభు ఏమైనా కనికరిస్తే మళ్ళీ వచ్చి జ్వరపడుద్ది, మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తే మళ్ళీ శరీరంలో ప్రవేశించుద్ది. 3 రోజుల వరకు మళ్ళీ ఆ శరీరమును వదిలిపెట్టిన ప్రాణం వచ్చి జ్వరబడే అవకాశం ఉంది అని ఒక నమ్మకం ఉందట. అప్పుడే చనిపోయిన బిడ్డను లేపినప్పుడేమో ప్రాణం పోయి ఉండదో, కొంచెం డల్ అయింది, మీరు ప్రార్థన చేసే బట్టికి తుమ్మేసి ఉంటుంది, మీరు బతికించినంత ఫీలింగ్ ఇస్తున్నారు, అంతేం లేదని చెప్పారు. ఈ శ్మశాన వాకిడి దగ్గర ఒక రోజు అయిపోతుంది, లేకపోతే నిజానికి 3 రోజుల వరకు ఆత్మ వెళ్దాన్ని ఇక్కడే ఉంటుంది అన్న. ఇలాంటి మాటలు వారిలో ఉన్నాయి కనుక పని కట్టుకుని 3 రోజులు ఆగి ఎక్స్ట్రా బోనస్ 4 రోజులు కూడా వాళ్ళకి ఇచ్చేసి 5వ రోజు పొద్దున వచ్చి లేకుండా.
అంటే నిజముగా పునరుత్థానమును జీవమును నేనే. ఆత్మ లోకంలో ఎక్కడెక్కడ ఉండి లోకల్గా ఉండి బస్సు దొరక టికెట్ దాకా మళ్ళీ వచ్చిన బాపత కాదు. ఇలాంటి పనికి మళ్ళీ వ్యాఖ్యలు చేయొద్దు అంటూ ప్రభు వారికి రుజువు చేశాడనమాట. నా మాట మీకు అర్థమైందా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, ఆ జరగటం వల్ల ఏమైంది? అనేక మంది జన సమూహములు యేసు బ్రతికించిన లాజరును చూడటానికి వచ్చారు. తర్వాత స్టేట్మెంట్ ఏంటి? చూచితరా మన ప్రయత్నములు ఎట్లు వ్యర్థములైపోయినాయో, లోకము ఆయన వెంట పోయినది. వెళ్తుంది కదా, వెళ్ళిపోయిందే కానీ నువ్వు అంటే పిచ్చి పనులు చేయబాకు, యేసు మంచోడు కాదు, యేసు మంచోడు కాదు అని చెప్పేసి డబ్బులు ఇచ్చి కొంతమంది చెప్పిస్తున్నారంట ఊరంతా. ఇన్ని ప్రయత్నాలు చేసినా కూడా చెట్టు వాళ్ళు తింటారు మొత్తం అయినా కలిగి జనం. నీ ద్వారా దేవునికి మహిమ వచ్చి ఒక బలమైన కార్యం జరగాలని.